అయోధ్య దర్శన్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం సాయంత్రం కాజీపేట నుండి వెళ్లే ఆస్థా స్పెషల్ ట్రైన్కు నర్సంపేట నియోజకవర్గ పరిధి నుండి అయోధ్యకు వెళ్తున్న భక్తులకు ఐడి కార్డులు, ట్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ రైల్వే స్టేషన్కు వచ్చి రామభక్తులకు తగు సూచనలు చేశారు. బాలిని జగన్, అశోక్తో పాటు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పైసలు ఏంది వంద వంద పెడతాడు ఆకాష్.
ఉమ్, అక్క ఆ, పెడదాం, ఆడదాం.
ఏమంటావు ఆకాష్? క్యాష్ ఆడుకుందాం.
ఫోన్ ఎత్తట్లేదు. ఎన్ని గంటలకు మీకు
ఒక
సార్? మన వాళ్ళు రాండి.
అన్న
ఇప్పుడు మన నర్సంపేట నుంచి రెండు వందల తొంభై రెండు మంది అంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హ్యాపీ జర్నీ అందరికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.
సంతోషం కలగండి మీరు అందరూ శుభంగా
శుభంగా పోయిరా.
సార్ మీరే కట్ చేయండి.
ఏం పేరన్నా?
సర్పంచ్ మంచి పెళ్లి రోజు రోజు రామ మందిర దర్శనానికి పోతున్నాం. ఆ రాముని సీతారాముని యొక్క ఆశీస్సులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ప్రతి ట్రైన్ స్టార్ట్ అయ్యే వరకు మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోకి సంబంధించిన ప్రజలు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన శ్రీరామ్ దర్శన్ అభియాన్లో భాగంగా ఆస్థా ట్రైన్లో దాదాపు పదమూడు వందల యాభై మంది ఆ బాలరాముని యొక్క దర్శనానికై బయలుదేరుతున్నారు.
ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ ప్రతి హిందువులు కూడా, హిందూ ధార్మిక సంస్థలు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి కలలు కన్నది మనకు మొన్న జనవరి ఇరవై రెండో తారీఖున సాధ్యం అయింది. ఈ ఐదు వందల సంవత్సరంలో ఎంతోమంది కర సేవకుల బలిదానాలతో ఈరోజు మనం అయోధ్యలో శాంతియుతంగా శ్రీరాముని యొక్క గుడిని నిర్మించుకొని దానిని ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఈరోజు ప్రపంచంలోనే ఒక ఆధ్యాత్మిక నగరంగా అయోధ్య నగరం విరజిల్లుతుంది. అలాంటి అయోధ్య నగరంలో రాముని యొక్క దర్శనానికి ప్రతిరోజు కూడా మూడు లక్షల మంది పైచీలకు హిందూ బంధువులు, రామ భక్తులందరూ కూడా దర్శనం చేసుకుంటున్నారు. అలాంటి దర్శనం చేసుకునే అలాంటి భక్తులందరికీ కూడా ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఎలా వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మళ్ళీ దర్శనం చేసుకుని వస్తున్నారు అంటే ఆ రాముడు నడియాడిన నేల అయోధ్య. అలాంటి అయోధ్యలో ఇలాంటి హిందూ బంధువులందరికీ కూడా ఈ కళ సాకారమైంది అంటే ఈరోజు నరేంద్ర మోదీ గారి వల్లనే అది సాధ్యమైంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరూ అయోధ్య నగరానికి వెళ్ళి ఆ బాలరాముని యొక్క దర్శనాన్ని చేసుకొని, అదేవిధంగా అక్కడ నగరం యొక్క ప్రాచుర్యత, చరిత్ర, అయోధ్య నగరం గురించి కూడా మన హిందువులందరూ కూడా ప్రతి గ్రామ గ్రామాన వాడవాడలా తెలియజేయాలని కోరుకుంటూ, ఈరోజు నరేంద్ర మోడీ గారి వల్ల యావత్ భారతదేశంలోని హిందూ బంధువులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి అలాంటి నరేంద్ర మోదీ గారికి హిందువులందరూ కూడా సపోర్ట్గా ఉండి వారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నారు. భారత్ మాతాకి.